ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలనైనా. గడిచిన రోజంతయు మమ్మల్ని నీ రెక్కల చాటున దాచి కాచి కాపాడి మాకు మరొక దినాన్ని ఇచ్చినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, చేసే ప్రయాణాల్లో, పనులలో, ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు అనేక రకాల సమస్యలతో తల్లడిల్లిపోతున్నారు ప్రభువా. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, సొంత గృహాలు లేక అనారోగ్య సమస్యలతో ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి శీఘ్ర దయచేయండి నాయన. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి తండ్రి. మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని తండ్రి. సొంత గృహాలు లేక ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరూ కూడా సొంత గృహాలు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభువా. నెల నెల ఇంటి అద్దెలు కట్టుకోలేక ఎంతో సతమతమవుతున్నారు ప్రభువా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. ఎంతో కష్టపడి చదివి ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఎంతోమంది యువత ఉన్నారు ప్రభువా. వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ఎవరైతే ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరయ్యారో వారందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఆర్థిక బాధలు, అప్పుల ఇబ్బందులు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారికి అప్పుల ఇబ్బంది నుంచి విముక్తి కలగజేయండి తండ్రి. నెల నెల ఈఎంఐలు కట్టలేక ఎంతో సతమతమవుతున్నారు ప్రభువా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేశానికి కాపలాగా ఉన్నటువంటి జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభువా. వారు రాత్రనక పగలనక దేశానికి సేవ చేస్తూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. వారికి మంచి ఆరోగ్యము, శక్తి, బలాన్ని ఇవ్వండి, మంచి ఆలోచన ఇవ్వండి ప్రభువా. వారి కుటుంబాలకి మంచి ఆదరణ ఇవ్వండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
వాహనాలు నడుపుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారు రాత్రనక పగలనక వాహనాలకు వందలాది కిలోమీటర్లు నడుపుతూ ఉన్నారు ప్రభువా. వారికి అదే జీవనాధారం తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అనారోగ్య సమస్యలతో ఎంతోమంది బిడ్డలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభువా. వారిని ముట్టండి, స్వస్థపరచండి నాయన. తెలిసి తెలియక చేసిన తప్పులకు ఎంతోమంది ఖైదీలుగా జైళ్లలో మగ్గిపోతున్నారు ప్రభువా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేసిన తప్పులు తెలుసుకుని క్షమాభిక్ష పెట్టేలాగా సాయం చేయండి ప్రభువా. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఎంతోమంది బిడ్డలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభువా. వారికి అక్కడ సక్రమంగా ఉద్యోగాలు దొరికేలాగా సాయం చేయండి తండ్రి. ఎంతోమంది ఏజెంట్ల చేతిలో మోసపోయారని చెప్తా ఉన్నారు ప్రభువా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. వారు ఆరుకాలం పండించి ఉంచినటువంటి పంటను ఇవి ఇరవై రోజుల నుంచి వర్షం పడి తడిసి ముద్దయిపోయాయి ప్రభువా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. అవి మంచి రేటు వచ్చేలాగా సాయం చేయండి ప్రభువా. ఎంతో మన ఎంతోమంది అనాథ బిడ్డలు ఈ రోజున రోడ్ల మీద ఉన్నారు ప్రభా. వారికి ఏ ఆధారం లేదు తండ్రి. వారికి అధికారులతో మాట్లాడి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి ప్రభువా. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారికి సులువైన డెలివరీ అయ్యేలాగున సహాయం చేయండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు పనులలో, ప్రయాణాల్లో ఉన్నారు ప్రభువా. నూతన వ్యాపారాల నిమిత్తం ఎంతోమంది ప్రయాణం చేస్తున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి నెల ఈఎంఐలు కట్టలేక ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి అప్పుల బాధ నుంచి విముక్తి కలగజేయండి నాయన. సొంత వ్యాపారాలు చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా. వారి కుటుంబాల కోసం వాళ్ళు కుటుంబాన్ని వదిలి దూర ప్రాంతాలకు వెళ్ళి వారు చేతి వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు తండ్రి.
మా కుటుంబీకులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, మా రక్త సంబంధికులను జ్ఞాపకం చేసుకుని తండ్రి, మా స్నేహితులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, మేము తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.